Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫుల్ డే అయితే వ్లాగ్ తీసాను, చూస్తూనే ఉండండి. అలాగే ఇక్కడ కొత్తగా విషయాలు అయితే పెట్టారని చెప్పాను కదా, విషయాలకు కూడా వెళ్ళొచ్చాను. ఇక్కడ ఏమేం పెట్టారు, ఎలా పెట్టారు అని కూడా వీడియో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈవినింగ్ స్నాక్ కింద క్యారెట్ హల్వా అయితే చేశాను. నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను కదా, అదేవిధంగా సింపుల్గా అయితే చేశాను. చూస్తూనే ఉండండి వీడియో అయితే. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, ఓకేనా? ఇక ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే ఏం పొక్కలేస్తున్నానంటే కొబ్బరి నూనె అయితే పొక్కలేస్తున్నాను. ఎందుకు ఏంటి అంటే ఇప్పుడు మనకి నోరు అనేది బ్యాడ్ స్మెల్ వస్తుంది, అలాగే చిగుళ్ళు కూడా పగిలి అప్పుడప్పుడు రక్తాలు వస్తూ ఉంటాయి కదా, అవన్నీ కొంచెం కంట్రోల్ అవుతాయి అంట. ఈ డే మొత్తం కూడా ఫుల్ డే ఈ కోకోనట్ కనుక కొబ్బరి నూనె కనుక మనం పొక్కలిచ్చినట్లయితే స్మెల్ కూడా రాకుండా ఉంటుందంట. మరి నేనైతే ఫస్ట్ డే అనమాట ట్రై చేస్తున్నాను. అసలు ఎక్కడ చూసానంటే ఇన్స్టాగ్రామ్లో చూశాను, చిన్న టిప్ అన్నట్టుగా. ఏముంది, ఇంట్లో ఉన్నదే కదా కొబ్బరి నూనె ఉన్నదే, ఇంకా మనం బ్రష్ చేస్తాం కాబట్టి. అసలు యాక్చువల్గా బ్రష్ చేసే ముందు అయితే పొక్కలిచ్చమన్నారు, కానీ నేను అప్పటికే బ్రష్ చేసాను అనమాట. ఎందుకంటే ఇక ఉదయాన్నే లేచి బ్రష్ చేసుకొని వంట చేసుకునే అలవాటు అయితే ఉంది. ఇక అందుకని చెప్పేసి నేనేం చేశాను, ముందే బ్రష్ చేసేసుకున్నా. ఇక మా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే నేను ఆ కొబ్బరి నూనె అనేది నోట్లో వేసుకొని పొక్కలు ఇచ్చాను అనమాట. కానీ బెటర్గానే ఉంది, అబ్జర్వ్ చేశాను. ఆ డే మొత్తం నాకైతే స్మెల్ అనేది కొంచెం తగ్గినట్టు అనిపించింది. అంటే ఏమన్నా తిన్నా మన చుట్టుపక్కల మాట్లాడడానికి ఎవరు లేకపోయినా సరే నోరు ఎనీ టైం క్లోజ్లో ఉంటే మనకి ఎవరికైనా వస్తుంది అనమాట. చిన్నపిల్లలే కానివ్వండి, పెద్దవాళ్ళే కానివ్వండి వస్తుంది అనమాట. అంత క్లోజ్ ఉన్నా సరే మనం ఏం తినకపోయినా సరే ఆ రోజు మాత్రం నాకైతే స్మెల్ రాలేదు. నేనైతే ఇది ఒకటి గమనించాను. రెండో రోజు కూడా చేశాను, కంటిన్యూ చేద్దాము ఒక వారం రోజులు అని చెప్పేసి మీతో కూడా షేర్ చేశాను. దీనిలో వచ్చిన నష్టం ఏం లేదు కదా, మింగకూడదు, కనీసం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అన్ ఒక ట్వంటీ మినిట్స్ అయితే చేయాలి అన్నారు. కాకుంటే నేను ఫస్ట్ డే కదా, మనం ట్వంటీ మినిట్స్ అయితే చేయలేము, అందుకని ఒక ఫైవ్ మినిట్స్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఫైవ్ మినిట్స్ అవ్వాలంటే ఇక మనం కంటిన్యూగా అక్కడే నుంచొని పొక్కలిచ్చాలంటే మన వల్ల అవ్వదనమాట. ఇక ఏదో పని చేసుకుంటూ చేయాలి, అలా అయితేనే మన వల్ల అయ్యిద్ది. ఇక దాని మీదే కాన్సన్ట్రేషన్ పెట్టి మనం చేయాలంటే చేయలేము. ఇక నేను అవి పొక్కలిచ్చుకుంటూనే బట్టలు నానబెట్టాను, బయట ఊడ్చుకున్నాను. ఇక అంతా అయ్యేపాటికి నాకు ఒక ఫైవ్ మినిట్స్ కంప్లీట్ అయిందనమాట. ఇక ఆ ఫైవ్ మినిట్స్ కంప్లీట్గా పొక్కలిచ్చి అయితే ఊసే ఊసేసి మామూలు వాటర్తోనే మళ్ళీ ఇక నోరు కడుక్కున్నాను. బాగుంది, ఒక ఫ్రెష్నెస్ అనేది తెలిసిందనమాట. నోట్లో చిగుళ్ళు కూడా చల్లబడ్డాయి అనమాట.
ఇక బాగుంది అనిపించింది. ఇక మీతో కూడా షేర్ చేద్దాము, చూసిన వాళ్ళు ఉంటారు చూడని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇక ఈవినింగ్ అదే మధ్యాహ్నం కోసం అయితే పప్పు పప్పు చేశాను అనమాట, పప్పు టమాటా. ఇక దానిలోకి గొట్టాలు అయితే ఫ్రై చేశాను. ఇక మా వారు వస్తే మా వారికి కూడా అన్నం పెట్టేశాను అనమాట. ఇక ఒక పక్కన ఆయనకు అన్నం పెట్టేసి ఇక్కడ ఏం చేస్తున్నానంటే క్యారెట్ హల్వా చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంట్లో ఉన్న నెయ్యే అత్తయ్య పంపించారు కదా, ఆ నెయ్యితోనే చేస్తున్నాను అనమాట. ఇక నెయ్యి అయితే వేసుకొని ఇక ఆ నెయ్యిలోనే క్యారెట్ అయితే తురుముకున్నాను. క్యారెట్ తురుముకొని ఇక వేసేసాను అనమాట. క్యారెట్ కొంచెం మగ్గిన తర్వాత మన క్యారెట్ హల్వాకి ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉన్న క్యారెట్లతో చేసుకుంటే బాగుంటుంది, జ్యూసీనెస్ బాగా తెలిసిద్ది అనమాట. త్వరగా అయిపోతుంది కూడా. అవి వళ్ళిపోయినాయి అనుకోండి త్వరగా అవ్వదు. ఇది ఫ్రెష్గా ఉన్న క్యారెట్ అయితేనే మీకు త్వరగా అవుతుంది, టేస్ట్ కూడా సూపర్ వస్తుంది అనమాట. ఇక రెండు కప్పులు పాలు అయితే పోసాను. ఫస్ట్ పోసిన కప్ప కప్పేమో అవి నైట్ నిన్నటవి అనమాట, నిన్నటి పాలు మిగిలిపోతే అవి పోసాను. మళ్ళీ ఎన్ని అయితే పోసానో ఇంకా అన్నీ ఈరోజు పాలు కూడా తీసుకొని పోసి అవన్నీ కూడా క్యారెట్ తీసేసుకొని దాకా ఉంచి మనం వేసిన నెయ్యి అయితే ఉంది కదా, అది సైడుల నుంచి లైట్గా పైకి వస్తూ కనపడుతుంది అనమాట నెయ్యి. ఇక ఆ నెయ్యి పైకి వచ్చేంత వరకు కూడా మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట, అడుగంటకుండా. ఆ పాలు ఇరిగితే బాగుంటుంది, పాలు ఇరగకున్నా బాగానే ఉంటుంది అనమాట. పంచదార వేసి చేసుకున్నాను, పంచదార వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. మీకు టేస్ట్కి సరిపడినంత పంచదార అయితే వేసుకొని చేసుకోండి. మా వాడికైతే చాలా ఇష్టము, అసలుకి ఉదయమే చేసి స్కూల్కి పెట్టు మమ్మీ అన్నాడు. కాకపోతే ఇక నేను ఉదయం అవ్వదు నాన్న, అది గేరాలి, అది అంత టైం పట్టిద్ది, నువ్వు ఈవినింగ్ వచ్చేలోపు అయితే రెడీగా చేసి పెడతానని చెప్పేసి ఇక వాడిని స్కూల్ నుంచి తీసుకొచ్చే ముందే ఇక రెడీ చేసి పెట్టానమాట. ఇక నేను మా మా వారి ఇద్దరం కలిసి వెళ్ళి బాబుని తీసుకొద్దామని చెప్పేసి స్కూల్ దగ్గరికి అయితే బయలుదేరాము. ఇక వచ్చే దారిలోనే విశాల్ ఉంటుంది, ఆ విశాలకు కూడా వెళ్ళొద్దాము అని అన్నట్టుగా ఇక ఇద్దరం అయితే కలిసి వెళ్ళామన్నమాట. ఇక మా వాడిని అయితే నేనైతే తీసుకొని వస్తున్నాను అనమాట. ఇక విశాల్ అయితే వెళ్ళాం, కానీ ఎంతసేపు పట్టిందో షాపింగ్ అయితే. షాపింగ్ చాలాసేపే వెతికి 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 తీసుకున్నాం అనమాట. చాలా స్టాక్ అయితే పెట్టారు, జనాలు కూడా అంతే ఎక్కువ మంది ఉన్నారు, చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. ఇక అంటే ఇక మా దగ్గరున్న విషయాలతో పోల్చుకుంటే క్వాలిటీ కొంచెం తక్కువ అనిపించింది, కాకపోతే బాగున్నాయి, అవే రేట్లు ఉన్నాయి, బాగున్నాయి అనమాట డిజైన్లన్నీ. ఇక ఇవన్నీ మాకు కావాల్సినవన్నీ తీసుకొని బాస్కెట్లో పక్కన పెట్టుకున్నాము. కానీ బిల్ అయితే వేసుకొని రాలేదనమాట. ఆ బిల్ అండ్ సెక్షన్లో చాలామంది ఉన్నారు, అసలుకి నుంచోలేకపోయాం మేము, అసలు అలసట అనిపించేసింది. అందుకని చెప్పేసి ఇక వదిలేసేసి అంతసేపు షాపింగ్ చేసినా సరే వదిలేసేసి ఇక ఇంటికైతే వచ్చాము. ఇక ఇక్కడ వచ్చేసి ఇక మా క్యారెట్ హల్వా అయితే చేశాను అని చెప్పాను కదా. ఇక డైలీ అయితే మా వాడికి ఇంటికి తీసుకొచ్చే ముందు అయితే ఏమైనా స్నాక్స్ ఇప్పించుకొని తీసుకురావాలి, ఆ రోజు ఏమి ఇప్పించలేదు. చెప్పాను అనమాట, నీకు నచ్చిన క్యారెట్ హల్వా అయితే చేసి పెట్టాను, తిందు పద, బయట ఏం అడగొద్దు అని చెప్పేసి ముందే చెప్పుకొని తీసుకొచ్చాను అనమాట. ఇక రాగానే హ్యాండ్స్ అయితే వాష్ చేసేసుకొని బ్యాగ్ అక్కడ పెట్టేసేసి ఇక వాడంతటా వాడే బాండీ తెచ్చుకొని పెట్టుకొని వడ్డించుకొని తింటున్నాడు అనమాట. భలే చాలా ఇష్టంగా తిన్నాడు అనమాట. చాలా బాగుంది మమ్మీ అని చెప్పాడు. వాళ్ళ డాడీ కొంచెం అన్నా ఎందుకు మమ్మీ నేనే తినేస్తానని కూడా అడిగాడు అనమాట. వద్దు నాన్న ఉంచాలి కదా అని చెప్పేసి అన్నాను.
సౌండ్ చెప్పుకుంటూ రాయాలి. ట్ యాప్, అది రాంగ్. రైట్, అది ఆ లైన్ అంతా ఫిల్ అవ్వాలి. పుకి పి ఎలా రాసావు చూడు, ఇక్కడ లైన్ అంతా ఫిల్ అవ్వాలి చూడు. హాఫే వచ్చింది చూడు. కొంచెం పక్కకు రాయి, మరీ లైన్ పక్కకి రాయని అవసరం లేదు, పక్కకు రాయొచ్చు. నిదానం, బుక్ చిరిగిపోద్ది. వీక్షిత్
Mat.
Sound ఒకటి చెప్పి ఇంకోటి పలుకుతావా? Tap.
Tap.
T app tap. Next rhyming word.
M. A. P.
అంతే ఇక సౌండే, ఆ సౌండే ఆ word. Map, app, map. Next
M.
అక్కడ ఏముంది?
అంతే.
టెడ్. Third one.
ఈ హల్వా తిన్న తర్వాత మంచిగా ఫ్రెష్ అయిపోయాడు. ఫ్రెష్ అయిన తర్వాత ఇక కూర్చొని హోంవర్క్ అయితే చేసుకున్నాడు. ఆ రోజు అయితే సైకిల్ తొక్కడానికి కిందకి పంపించలేదు, దోమలు వస్తున్నాయి, ఎక్కువ పసికరింది కదా, దోమలు వస్తున్నాయి, వద్దు కుట్టకూడదు అంటున్నారు కదా వర్షానికి ఈ దోమలు, అందుకని కిందకి పంపించలేదు అనమాట. ఇక మా వాడిని అయితే హోంవర్క్ చేయించేసిన తర్వాత ఉదయం చేసిన పప్పు ఉంది కదా, అన్నం కూడా ఉంది, ఇక అన్నము పప్పు వేసేసి పెట్టేస్తున్నాను. ఇక హోంవర్క్ అయితే అయిపోయిన తర్వాత కర్సివ్ లెటర్స్ ప్రాక్టీస్ చేయమని చెప్పాను. కొంతసేపు చేశాడు. ఇక తర్వాత ఆపేసేసి ఇక టీవీ చూస్తున్నాడు అనమాట. ఇక టీవీ చూస్తున్నాడులే అని చెప్పేసి రెండు ముద్దలు అయితే అన్నం పెట్టేశాను. ఇక కొంచెం అంటే కొంచెం క్యారెట్ హల్వా అంటే వాళ్ళ డాడీకి ఇచ్చాడనమాట. అది ఆయన తిన్నారు, టేస్ట్ చూసారనమాట. ఇక వీడికి అన్నం పెట్టే టైంలోనే పాస్తాను ఆనియన్స్ బుక్ చేసాము, అవి కూడా వచ్చాయి రిలయన్స్ నుంచి. ఇక పాస్తా కూడా నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలని చెప్పి చేసి చూపిస్తాను. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే కష్టం అనుకోకుండా ఫుల్గా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.